అక్కడ నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా అంటే ఎట్లా నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు మీకు ఏమైనా ఉంటే చెప్పండి కొత్త నేను మీడియానే మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా నాన్ లోకల్ కాబట్టి గవర్నమెంట్ ఉండొద్దు కదా ఏం చేయలేదంటే మీరు హోటల్తో మాట్లాడుతున్నారు కదా ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా ఉండొచ్చంటే చెప్పండి మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి నేను చెప్పి వాడదాం మాకు తెలియదు కదా మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా మాకు కొంచెం తెలిసి మేము వాడు చెప్తాం ఎవరు అన్నారు ఓటు వేయడానికి ఎవరు రారండి ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి నేనేది ఎందుకు పోతాను మీకు చూపించండి మరి పాస్ ఉంటే చూపించండి నా పాస్ ఉంది బాగా చేస్తా చూపిస్తే మీరు చూపించండి చెప్పేయండి ఇక్కడ ఎందుకు ఇస్తా అండి చెప్పండి మీరు రికార్డు ఏం తీసేస్తారు ఎందుకు మీ పోలీసులు ఏం చేస్తారు నాకు అర్థం కాదు మీరు పోలీసులు చెప్పాలి కదా మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం ఏం చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తాను ఇట్లా ఉంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటారు చెప్పండి చెప్పండి మరి అయిపోయింది కదా ఇప్పుడు ఏం చూ రమ్మన్న చూపేరాందని మీరు క్యానెట్ మోడౌరా